అన్నా హజారే గారి స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చిన kejriwal ఢిల్లీని పూర్తిగా మార్చుదాం అనుకుంటే ఢిల్లీ ప్రజలు kejriwalనే మార్చేశారు. రెండు వేల పదిహేను మరియు రెండు వేల ఇరవైలో ఆమ్ ఆద్మీ పార్టీ ఫుల్ స్వింగ్లో ఉండేది. ఎలా అంటే మోడీ చరిష్మా కూడా పనిచేసేది కాదు ఢిల్లీలో. ఇండియా అగైనెస్ట్ కరప్షన్ అనే నినాదం ఇచ్చిన kejriwal చాలా క్రేజ్ సంపాదించుకున్నారు పబ్లిక్లో. యువత అందరూ కూడా ఒక కొత్త చదువుకున్న పొలిటీషియన్ ఆవిర్భవించాడని చెప్పేసి బాగా సపోర్ట్ చేశారు. అలాంటి ఆమ్ ఆద్మీ పార్టీని ఢిల్లీలో కనీసం చెప్పుకోదగ్గ లీడర్ కూడా లేని భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై ఐదులో ఘోరంగా ఓడించింది. బీజేపీ ఎక్కడ సక్సెస్ అయింది, arvind kejriwal ఎక్కడ ఫెయిల్ అయ్యారు? ఒక చదువుకున్న I I T Indian revenue officer ఏ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా దేశంలో అతిపెద్ద పార్టీ అయిన కాంగ్రెస్ని ఓడించి ఢిల్లీలో జెండా పాతాడు. ఒక గవర్నమెంట్ సర్వెంట్ జాబ్ వదిలేసి పబ్లిక్ సర్వీస్లోకి వచ్చి అవినీతి రహిత పాలన అందిస్తా అంటే ఢిల్లీ ప్రజలతో పాటు దేశంలోని యువత అందరూ కూడా సంతోషించారు. ఆ టైంలో kejriwal గారు చాలా సింపుల్గా కనిపించేవారు. నార్మల్ షర్ట్, పాకెట్లో రెనాల్డ్స్ పెన్, వ్యాగనార్ కారు, ఎప్పుడూ మఫ్లర్ కట్టుకుని చాలా సింపుల్గా ఉండేది kejriwal గారి అపీరియన్స్. దానితో పాటు అప్పుడు పార్టీలో ఉన్న అన్నా హజారే, కిరణ్ బేడి, బాబా రామ్దేవ్, కొంతమంది ఎక్స్ ఆర్మీ ఆఫీసర్ లాంటి ప్రముఖులు పార్టీలో ఉండేవారు. వీళ్ళందరి సపోర్ట్తో అధికారంలోకి వచ్చిన kejriwalని రాజకీయాలు మార్చేశాయి. అధికార దాహం అతన్ని ఒక నార్మల్ పొలిటీషియన్గా మార్చేసింది. జీవితంలో ఎప్పుడు కూడా కాంగ్రెస్తో కానీ బీజేపీతో కానీ అసలు పొత్తే ఉండదని తన పిల్లల మీద ప్రమాణం చేసిన kejriwal ఆ ప్రమాణాన్ని కూడా పక్కన పెట్టి కాంగ్రెస్తోని చేతులు కలిపారు.
उन्होंने बच्चों की कसम भुला दी, कांग्रेस की मदद से सरकार बना ली। आपको सुनवाते हैं kejriwal की वो यादगार कसम।
संदीप दीक्षित से मेरा दूर दूर का कोई लेना देना नहीं है और बच्चों की कसम है, ना बीजेपी से गठबंधन करेंगे ना कांग्रेस से गठबंधन।
आज अगर कांग्रेस का गठबंधन हो जाए, बीजेपी सातों सीटें हार जाएगी। हारेगी कि नहीं हारेगी? जमानत जब्त हो जाएगी। दोस्तों, उनको मना मना के थक गए। मुझे नहीं मुझे नहीं समझ आता कि उनके मन में।
అసలు ఆమ్ ఆద్మీ పార్టీ పుట్టిందే దేశ చరిత్రలోనే అతిపెద్ద అవినీతి పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి. అలాంటి ఆమ్ ఆద్మీ పార్టీ కొన్ని రోజుల తర్వాత అదే కాంగ్రెస్తో జత కట్టడం అనేది పబ్లిక్కి నచ్చలేదు.
हो गया इस देश के साथ बहुत बड़ा। बंद कर दो सीबीआई, बंद कर दो एनफोर्समेंट डायरेक्टोरेट, बंद कर दो सारी जांच एजेंसियां, बंद कर दो एसीबी। अगर तुमसे जांच नहीं होती तो जांच करानी है, सोनिया गांधी को गिरफ्तार करो, दो दिन उसका इंटेरोगेशन करो, देखो पता चल जाएगा किस किस ने रिश्वत ली और किस किस ने।
పోనీ కాంగ్రెస్తో జతకట్టిన kejriwal దాన్నైనా కంటిన్యూ చేశారంటే అది కూడా లేదు. పార్లమెంటు ఎలక్షన్లో బీజేపీని ఓడించడానికి కాంగ్రెస్తో కలిసిన kejriwal అదే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి అదే కాంగ్రెస్కి ప్రత్యర్థిగా మారారు. kejriwal అధికార దాహం తనని ఎక్కడి దాకా తీసుకెళ్ళిందంటే దేశంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా ఎదుగుతున్న బీజేపీని ఓడించి తాను పీఎం అవ్వాలనే ప్లాన్స్ కూడా kejriwal వేశారు. అందుకే పార్లమెంట్ ఎలక్షన్లో ఇండియా కూటమిలో చేరారు. ఈ అధికార దాహంతోనే తాను బీజేపీకి ప్రత్యామ్నాయంగా అవ్వాలనే ఆలోచన కూడా చేశారు. ఒకవేళ అన్నా హజారే, కిరణ్ బేడి లాంటి వాళ్ళని దూరం చేసుకోకుండా అదే అవినీతి రహిత పాలిటిక్స్ చేసి ఉంటే బీజేపీకి ప్రత్యామ్నాయం అయ్యేవాడు kejriwal. కానీ kejriwal ఏం చేశారో తెలుసా? బాట్లా హౌస్లో జరిగిన ఎన్కౌంటర్లో తీవ్రవాదులకు సపోర్ట్ చేశాడు.
इंसिडेंट्स एक साथ हुए, एक तो बाटला हाउस एनकाउंटर जिसके ऊपर कई सारे प्रश्न चिन्ह रेज किए गए, और दूसरा जो अभी निकल के आया कि मालेगांव और कई सारे ब्लास्ट्स में हिंदू संगठनों का हाथ था।
ఇండియన్ ఆర్మీ చేసిన సర్జికల్ స్ట్రైక్ని క్వశ్చన్ చేశాడు. రామ్ మందిర్ విషయంలో అన్నెసరీ కామెంట్లు చేశాడు.
Jawaharlal Nehru ji Steel Authority of India की जगह मंदिर बना देते तो क्या इस देश का विकास हो सकता था? अगर हमारे देश को तरक्की करनी है तो ये मंदिर बनाने से नहीं होगी।
ఖలిస్తానీ టెర్రరిస్టులకి సపోర్ట్ చేశాడు. కశ్మీర్ హిందువుల విషయంలో చాలా చీప్గా మాట్లాడాడు.
फाइल्स टैक्स फ्री करो। अरे यूट्यूब पे डाल दो, फ्री फ्री हो जाएगी। टैक्स फ्री क्यों करा रहे हो? इतना ही तुमको शौक है, विवेक अग्निहोत्री को बोलो यूट्यूब पे डाल देगा, सारी पिक्चर फ्री है, सारे जने देख लेंगे एक ही दिन के अंदर। टैक्स फ्री की क्या जरूरत है? पोस्टर भी नहीं लगवाएंगे झूठी फिल्मों के।
पोस्टर भी नहीं लगवाएंगे झूठी फिल्मों के।
లిక్కర్ స్కామ్ చేసి రాష్ట్ర ఖజానాని దోచేశారు. అసలు కరప్షన్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయారు kejriwal. ఆ కరప్షన్ ఎంతవరకు వెళ్ళిందంటే ఢిల్లీలో శీష్ మహల్ అనే స్వర్ణ ప్యాలెస్ లాంటి భవనాన్ని కట్టుకునే స్థాయికి kejriwalని తీసుకెళ్ళింది. ఏ కాంగ్రెస్ పార్టీ అవినీతిని ప్రశ్నించడానికి రాజకీయాల్లోకి వచ్చాడో ఆ కాంగ్రెస్ పార్టీ కన్నా పెద్ద అవినీతి పరుడుగా మారిపోయారు kejriwal. ఇవన్నీ బీజేపీకి కలిసి వచ్చాయి. అందుకే ఈరోజు కనీసం ఎమ్మెల్యే సీటు కూడా గెలుచుకోలేని పరిస్థితికి వచ్చారు kejriwal. ఢిల్లీ ఎలక్షన్లో B J P top leaders Narendra Modi గారు, అమిత్ షా గారు, యోగి గారు, హేమంత్ శర్మ లాంటి వ్యక్తులు క్యాంపెయిన్ చేశారు. యమునా, ఢిల్లీ ఎయిర్ పొల్యూషన్ లాంటి ఇష్యూస్ మీద వీళ్ళు క్యాంపెయిన్లో ఫోకస్ ఎక్కువగా చేశారు. ఢిల్లీ అనేది దేశ రాజధాని. అలాంటి రాజధానిలో ఫెసిలిటీస్ ఎలా ఉండాలి, ఎడ్యుకేషన్ కావచ్చు, పరిశుభ్రత కావచ్చు, వాటర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇవన్నీ కల్పించడంలో ఆమ్ ఆద్మీ పార్టీ సర్కార్ ఫెయిల్ అయింది.
దానితో పాటు కేంద్ర ప్రభుత్వం మీద చేసే అన్ని ప్రొటెస్టులు కూడా ఢిల్లీ వేదికగానే సాగేవి. దానివల్ల కామన్ పబ్లిక్కి ట్రాఫిక్ సమస్యలు ఏర్పడేవి. వీటన్నిటిని కంట్రోల్ చేయాల్సిన ఆమ్ ఆద్మీ పార్టీ సర్కార్ బీజేపీకి ఆపోజిట్గా జరిగే ఉద్యమాలు కాబట్టి వాటికి మద్దతు ఇచ్చేది. ఇవన్నీ కాక కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు బీజేపీ ప్రవేశపెట్టిన బడ్జెట్ కూడా ఢిల్లీ ఎలక్షన్లో చాలా ఇంపాక్ట్ చూపించింది. ఇంకోవైపు ఆర్ఎస్ఎస్ ఢిల్లీ ఎలక్షన్లో చాలా కీ రోల్ పోషించింది. ఆర్ఎస్ఎస్ వాళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేశారు. దాదాపు నాలుగు లక్షల మంది ఆర్ఎస్ఎస్ నిర్వహించిన క్యాంపులకి అటెండ్ అయ్యారంటే అర్థం చేసుకోవచ్చు గ్రౌండ్ లెవెల్లో ఆర్ఎస్ఎస్ ఎలా వర్క్ చేసిందో బీజేపీ కోసం. ఇకపోతే కాంగ్రెస్, బీజేపీ ఎలా అయితే ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించడానికి వర్క్ చేసిందో, kejriwal పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ కూడా అదే లెవెల్లో వర్క్ చేసింది ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించడానికి. రాహుల్ గాంధీ అయితే ఫీల్డ్లోకి దిగి మరీ ప్రచారం చేశారు. ఢిల్లీ యొక్క పరిస్థితిని క్లియర్గా చూపించారు.
पेरिस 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 जैसी दिल्ली है, सब जगह यही हाल है।
కాంగ్రెస్ వల్లనే దాదాపు పద్నాలుగు అసెంబ్లీ స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయింది అతి స్వల్ప మెజారిటీతోటి. అదే కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి పోటీ చేస్తే దాదాపు పద్నాలుగు సీట్లు పైగా వచ్చేది, బీజేపీ విజయ అవకాశాలు తగ్గేవి. ఒక్క న్యూఢిల్లీ అసెంబ్లీ స్థానాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇక్కడ arvind kejriwal గారు నాలుగు వేల ఎనభై తొమ్మిది ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇక్కడ కాంగ్రెస్ గెలవనప్పటికీ కాంగ్రెస్కి నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది ఓట్లు వచ్చాయి. ఒకవేళ ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తే arvind kejriwal గారు ఈజీగా విన్ అయ్యేవారు. ఇలా ఒక్క న్యూఢిల్లీలోనే కాదు, దాదాపు పద్నాలుగు అసెంబ్లీ స్థానాల్లో ఇదే పరిస్థితి ఉంది ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ మధ్య. స్వల్ప ఓట్ల తేడాతోనే భారతీయ జనతా పార్టీ ఈ పద్నాలుగు అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించింది. ఇప్పుడు బీజేపీ కూడా అంత ఈజీ కాదు ఢిల్లీని పాలించడం. ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రామిస్ డెలివరీ చేయడం అంత ఈజీ కాదు. మరి చూడాలి వచ్చే ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఎలా ఢిల్లీని రూల్ చేస్తారో అని. kejriwal గారు ఇప్పుడు పంజాబ్ సీఎం అవ్వాలని చూస్తున్నారని వార్తలు వస్తున్నాయి. బట్ ఎంత నిజమో తెలియదు. ప్రస్తుతానికైతే ఆమ్ ఆద్మీ పార్టీలో పెద్ద లీడర్ పంజాబ్ సీఎంఏ. పంజాబ్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోతే ఇక kejriwal గారు బట్టలు సర్దుకోవడమే పాలిటిక్స్ నుంచి. మన దేశంలో చాలా ప్రాంతీయ పార్టీలు బీజేపీని చాలా తక్కువ అంచనా వేస్తాయి. ఎగ్జాంపుల్కి తెలంగాణ ఎక్స్ సీఎం కేసీఆర్ కావచ్చు, ఒరిస్సా ఎక్స్ సీఎం నవీన్ పట్నాయక్ కావచ్చు, ఇప్పుడు ఢిల్లీ ఎక్స్ సీఎం kejriwal కావచ్చు, రేపు బెంగాల్కి కాబోయే ఎక్స్ సీఎం మమతా బెనర్జీ కావచ్చు. వీళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే దేశాన్ని ఎక్కువ కాలం పాలించిన అలాగే దేశంలో అన్ని రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీనే బీజేపీ ఈరోజు కాలి కింద నలిపేస్తుంది. అలాంటిది ఒక్క రాష్ట్రంలో ఉన్న పార్టీని నాశనం చేయడం బీజేపీకి పెద్ద పని కాదు. బీజేపీ ప్లాన్ ఎలా ఉంటుందంటే టైం తీసుకుని పంజాబ్ విసురుతుంది బీజేపీ. ఒక్కసారి టైం వచ్చి పంజాబ్ విసిరిందా అక్కడ ఎంత పెద్ద తోపున్నా వాడు అవుట్. అది నేను చెప్పడం లేదు, మీ కళ్ళ ముందే జరుగుతుంది దేశంలో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై హింద్, జై భారత్.